రేవంత్ రెడ్డి పాల్తో లంజోడుకు ఆడోళ్ళ కానీ మోసం చేసి మొత్తం నాశనం చేసిన లంజోడుకాడు.
పేదల ప్రభుత్వం అంటున్నాడు కదా.
మొడ్డల ప్రభుత్వం అది, పేదల ప్రభుత్వం.
ఏం లేదన్నా.
గరీబోళ్ళ దగ్గర పేదల ప్రభుత్వమా, ఉన్నోళ్ళ దగ్గర పేదల ప్రభుత్వం?
ఇప్పుడు న్యాయం చేయాలి, న్యాయం చేస్తేనే వాడు రేవంత్ రెడ్డి, లేకుంటే న్యాయం చేయకుంటే రెడ్డి రేవంత్ రెడ్డి కాదు, పెళ్ళం కాదు, లంచ కొడుకు మొత్తం వేసిన కొడుకు.
ఆ లంజోడుకు రాకన్నా ముందు 6 సంవత్సరాల నుంచి ఇల్లు ఉంది. అలా అయ్యేది బఫర్ జోన్.
అలా అని నేను సీఎం కూడా తిడతలే. ఇలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నానా. కానీ ఇలాంటి ప్రభుత్వం వెస్ట్ అంటే వెస్ట్ ప్రభుత్వం బాగుండదు.
రెడ్డి ఓటుకున్నట్టు ఉన్న దొంగ మళ్ళీ ప్రజలకేం సాయం చేస్తాడు ఆయన? ఆయన దొంగ, పైసలు ఎవరిస్తే ఆయన మాట వింటాడు.
ఆయన రియల్ ఎస్టేట్ కదా, ఆయన కొంచెం ఏదో ఆమె డబ్బుల కోసం అమ్ముకుంటాడు అంతే వాడు.
ఓటుకు నోటి దొంగ చేసినాడు, పేదోళ్ళని ఏం సాయం చేస్తాడు ఆయన? ఆయన కడిపే నిండదు, వేరే వాళ్ళకి ఏం సాయం చేస్తాడు?
న్యాయం కావాలంటే రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా మనకు సంబంధం లేదు.
నాకు కోసుకోండి, నాకు తినండి అంటే అదొక సీఎం. సీఎం అలాంటి మాట మాట్లాడతాడా? కేసీఆర్ అని చూసి నేర్చుకుంటే అలా అయినా కొద్దిగా బుద్ధి వస్తుంది రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు ఆయన దొంగ, ఆయన దొంగ ఉంటే తెలంగాణ కాపాడతాడు ఆయన.
అందుకోసం 10 సంవత్సరాలు ఉన్నాడు ఆయన తెలుసా? అందుకోసం 10 నువ్వు గిట్టంగా సంకరాకిపోతాం చేస్తారు.
ఈ లంజ కొడుకులకు మేము 2-3 నెలలు 3 నెలలు కరెంట్ బిల్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే.